పాతిక లక్షలకి సీఈఓ సంతకం పెట్టి మా పాస్ పుస్తకాలు ఇవ్వాలని మన బాధ. ఆయన బాధ్యత తీసుకొని ఇవ్వాలండి. సీఈఓ వచ్చి మాకు బాధ్యతగా పుస్తకాలు ఇచ్చేది.
పేరు దొడ్డ వెంకటయ్య, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఇక్కడ రుణమాఫీ కాలేదని, ఆ రుణమాఫీ మాఫీ లిస్టు మా మాది పైకి పంపలేదని ఏదైతే కొంతమంది రైతులు వచ్చారో అది విషయం ఏందనేది మనం తెలుసుకుంటే ఇక్కడ సీఈఓది ఏమి తప్పు లేదు అనేది ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ నుంచి సీఈఓ లిస్టు ఆయన సంబంధిత కోదాడ బ్రాంచ్కి కానీ నల్గొండ బ్రాంచ్కి కానీ ఆయన లిస్టు పంపిండు, మాఫీ లిస్టుని. అక్కడ వాళ్ళు ఏంది, ఈ సైటు ఓపెన్ కాలేదు అనే దాంతో ఎన్ని రోజులు సైట్ ఓపెన్ కాలేదు ఏమిటో మరి ఓటీ ఓటీపీ రావట్లేదు, సైట్ ఓపెన్ కాలేదు అని చెప్పేసి అక్కడ మాఫీ చేయలేదు అనేది మనకి ఇప్పుడు సీఈఓ గారు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది. మరి నా మీద ఒత్తిడి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో సీఈఓ గారు సంబంధిత బ్రాంచ్కి ఏ బ్రాంచ్కి అయితే పంపిండో మాఫీ లిస్టుని మరి ఏమిటండి అని అడిగితే సైట్ ఓపెన్ కాకనే మేము పైకి పంపలేదు మాఫీ లిస్టుని, నీ మా నీ తప్పేం లేదు, దీంట్లో మాదే తప్పు ఉందని చెప్పేసి వాళ్ళు పంపారని చెప్పిండ్రు. సరే అది ఓకే, ఏది ఏమైనా ఇక్కడ ఇవాళ తాళం వేసో ధర్నా చేసో మాఫీ కాలేదని కడుపులో మండి వాళ్ళు చేశారు. ఏది ఏమైనా ఆ రైతులకి తక్షణమే రుణమాఫీ చేసే ప్ర ప్రయత్నం ఈ సంబంధిత బ్యాంకులు కానీ ప్రభుత్వం కానీ పూనుకోవాలని చెప్పేసి ఇది విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే విషయం ఇక్కడ ఇదే నియోజకవర్గంలో ఎర్రవరంలో కానీ, ఇదే మండలంలో పాలె అన్నారం కానీ, బేతుల్లో కానీ ఇవే సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి తక్షణమే వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం పక్షంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం ఏంటంటే మరి విపరీతమైనటువంటి మరి చరిత్రలో లేనటువంటి గత ముప్పై నలభై సంవత్సరాల చరిత్రలో లేని వర్షాలు ఏదైతుందో ఒకే రోజు విపరీతంగా వర్షం పడటం మూలాన నాగార్జున సాగర్ కెనాల్ గండ్లే కాకుండా మొత్తం యావత్తు రాష్ట్రంలో కూడా ఎక్కడికక్కడ చెరువులు కుంటలు మొత్తం గండ్లు పడి మొత్తం పొలాలన్నీగా కూడా పత్తి కానీ మిర్చి కానీ తర్వాత వరి పైరు కానీ అన్నీగా కూడా నీట మునిగి అవి మునిగిపోయినాయి లేదా వరదకి కొట్టుకొని పోవటం జరిగింది పైర్లు. తక్షణమే అలాంటి వాటికి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై వేల రూపాయల నష్టపరిహారం, పంట నష్టపరిహారం ఇవ్వాలా. అదే సందర్భంగా గండ్లు పడి విపరీతంగా మరి మేటలు పెట్టి మట్టి రాళ్ళు కొట్టకపోయి సేద్యానికి అనుగాని పరిస్థితుల్లో ఉన్నటువంటి భూములకే ఏతున్నాయో ఎకరానికి యాభై వేల రూపాయలు తక్షణమే విడుదల చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం వైపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వానికి.
సార్, నా పేరు లక్ష్మీనారాయణ అండి. నేను పిఎస్సిఎస్ చిలుకూరులో కార్యదర్శిగా పనిచేస్తున్నా అండి. నేను ఇందులో పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఇందులో పనిచేస్తున్నా. మొన్న ఈరోజు వచ్చిన రైతులు రుణమాఫీ రాలేదని ఓ కొంతమంది సభ్యులు రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సార్, కొత్త సభ్యులకి బ్రాంచ్ యందు ఒక నలభై మంది సభ్యులకి ల్యాండ్ అప్రూవల్ లేట్ కావడం వల్ల మేము రుణమాఫీ కట్ ఆఫ్ డేట్ యువతలో ఎంట్రీ చేయడం జరిగింది. దాన్ని మేము వెంబటే రెక్టిఫై చేసి బ్రాంచ్లో చేసి డెస్క్టాప్ లెవెల్లో పంపించడం జరిగింది. రైతులు ఈ విషయంలో పలుమార్లు వచ్చినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ వస్తుంది. మా డీసీసీబీ చైర్మన్ గారు కూడా వీటి సాంకేతిక లోపం వల్ల జరిగినాయి కాబట్టి వీటిని ఖచ్చితంగా అప్రూవల్ అదే ఖచ్చితంగా వీళ్ళకి రుణమాఫీ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తుండండి. వీళ్ళకి ఖచ్చితంగా రైతులకి ఈ నెల లాస్ట్ లోపు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని మాకు మా పై అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో ఈలోపు కొంతమంది రైతులు ఈ విధంగా రావడం జరిగింది. అంతేగాని వీళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి సార్. మా నుంచి కూడా ఎటువంటి లోపం లేదు సార్. అది చిన్న టెక్నికల్ ఇష్యూ kodad బ్రాంచ్ నందు రావడం వల్ల జరిగింది. అది కూడా వాళ్ళు లిఖితపూర్వకంగా మనకు రాసి ఇవ్వడం జరిగింది. అది చిలుకూరు సొసైటీ నుంచి ఎటువంటి రిమార్క్ లేదని తమరందరికీ కూడా తెలియజేస్తున్నా. కూడా ఆ చిలుకూరు కార్యదర్శిగా విన్నపం ఏంటంటే, ఎటువంటి ఉన్నా కూడా పన్నెండు వందల తొంభై ఏడు మందికి ఇంకా రావాల్సింది. అందరికి కూడా గవర్నమెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగిద్దండి. దీని విషయంలో మీరు ఆందోళన చెందొద్దని తెలియజేస్తూ ధన్యవాదాలు సార్.